Hello my dear beautiful family, welcome back to their beautiful YouTube channel Sai Sailu vlogs. అన్నం పప్పు అంటే ఎంతమందికి ఇష్టం, అన్నం సాంబార్ అంటే ఇంకెంతమందికి ఇష్టం. ఇదేంటబ్బా పొలాన్ని చూపిస్తూ అన్నం పప్పు గురించి మాట్లాడుతుంది అనుకుంటున్నారా? పప్పుకి కావాల్సిన కందిపప్పు ఎలా మేము తయారు చేస్తామో చూపిస్తారా అండి. ఇదైతే కందిబ్యాల్ అన్నమాట, కందిపప్పు కూడా అంటారు. మేము ఎక్కడ ఉంటే మా కుక్క కూడా అక్కడే అటెండెన్స్ అయ్యడానికి మా ఎంట వస్తుందన్నమాట. ఇదేమో మా కుక్క వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్, అదెక్కడ ఉంటుంది ఇది అక్కడికే వస్తుంది. పైన అయితే పొట్టు ఉంటుంది, ఒక కట్టి తీసుకొని ఇలా రపా రపా వాంచాలి. ఇలా కట్టితో కొట్టడం వల్ల దాంట్లో ఉన్న విత్తనాలన్నీ బయటకు వస్తాయి. ఈ కందిపప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది, అంటే ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఇక్కడ బ్రౌన్ కలర్ ఉంది కదా, ఇదన్నీ మిషన్ కాడిస్తే ఈ పొట్టు కూడా వెళ్ళిపోతుంది అనమాట. దీన్ని షాటుతో క్లీన్ చేయడానికైతే రాదు, ఎక్కువ టైం పడుతుంది. అందుకోసం ఇలా అయితే గాలికైతే విసురుతున్నాం. ఇలా పులిగ్గా పులిగ్గా అంటే గాలి అయితే వస్తుంది. గాలి రానప్పుడు కొంతమంది ముసలి వాళ్ళైతే నా మనోరాల్ని ఇస్తాను రా పులిగ్గా అని పిలుస్తారు గాలిని. అలా అని వెంటనే కొన్నిసార్లు గాలి అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా అది మస్గా వచ్చిండేది, అదే ఒక ఫార్మాలిటీ లాగా బిల్డ్ అయిపోయింది. అయితే తుర్బోస్తున్నాం మేము. మా నాన్న కష్టపడి ఇష్టపడి చేసిన పనుల్లో మాది అవుట్ ఫినిషింగ్ అయితే ఉండాలి. ఈ కందిబ్యాళ్ళు అయితే మేమైతే అమ్మము, మా బంధువులకి, మా ఇంట్లో ఆడపిల్లలకి, అలానే మాకి అయితే సరిపోతుంది. ప్రతి నెల రేషన్ షాప్కి వెళ్ళి ఈ బ్యాళ్ళని కొనడం, రేట్లు చూసి అబ్బా అనిపిస్తుంది. పెద్దవాళ్ళ పుణ్యమా అన్నట్లు మా చేనులో నుంచి మేమే పండించుకొని తింటున్నాం ఈ బ్యాళ్ళని అయితే. కంది బ్యాల్ అనేది చాలా ఎక్కువ రేట్ అవుతుంది కదా, కానీ వాటికన్నా ఇవే చాలా టేస్టీగా ఉంటాయి. అలానే చాలా బాగా కుదురుతుంది పప్పు అయితే. ఒక 2 సంవత్సరాలకి సరిపడినంత అయితే పంట ఒకేసారి వేసేస్తాం.
ఓకే.
ఏ సంవత్సరం కూడా మేము అమ్మలేదు, ఇంట్లో వరకే సరిపోతాయి అన్నమాట. అమ్మ అయితే పులిగ్గా పులిగ్గా అని ఎన్నిసార్లు పిలుస్తున్నా అసలు కరుణించడం లేదు. ఈ కట్టేమో మనం పొయ్యిలోకి అయితే పెట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది, చాలా బాగా మంట అయితే తగులుతుంది అనమాట. వీడియోస్ నేనే ఓన్ గా తీసుకుంటాను, వితౌట్ ట్రైప్యాడ్ అయితే నేనైతే వీడియోని క్యాప్చర్ చేస్తాను.
తాను
ఇలా పొలాలకి వెళ్ళినప్పుడు ఏదైనా చెట్టు లేకపోతే రాయల్ని అయితే పెట్టి దానికైతే వీడియో ఆన్ చేసి వచ్చి పని అయితే చేస్తానన్నమాట.
ఇలాను
వైపు అయితే పొద్దు గడుస్తూ వెళ్ళిపోతుంది, ఇంకా మబ్బు అయితే అవుతుంది. 2 గంటల సేపు పని అయితే జరిగిందనమాట. ఇంకా ఆ పని మొత్తం కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళే లోపల 7 అయితే అయిపోయింది. విత్తనాలు అయితే అక్కడక్కడ రాలిపోయాయి, అందుకనేసి ఇలా అయితే ఊడుస్తూ ఉన్నా. కొన్ని విత్తనాలు పొట్టి నుంచి బయటికి రాలేదు, అందుకోసం మరి ఇంకోసారి అయితే మా నాన్న కొడుతున్నారనమాట. కట్టి గింజ కూడా వేస్ట్ కాకూడదు, అంత నీట్గా అయితే చేస్తారు మా నాన్న.
తో
రావడం లేదని కొద్దిసేపు రెస్ట్గా అయితే నిలబడింది మా అమ్మ. మీరు ఎప్పుడైనా విన్నారా పులిగ్గా పులిగ్గా అనడం? మా ఊరు సైడ్ ఒక్కటే ఉందా, మీ ఊరు సైడ్ కూడా ఉందా? ఇలా ఒక సైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకో సైడ్ అయితే ఉందన్నమాట తూర్పు పోయడం. చేనులో పని చేస్తేనే తెలుసది ఎంత కష్టంగా ఉంటుందా అని.
ని
సార్లు అనిపిస్తుంది ఏ జాబ్ రాకపోతే ఇంకా ఫార్మింగ్ చేద్దామనేసి. ఫార్మింగ్ చేయడం అనేది ఒక యుద్ధంలోకి దిగడమే, ఎందుకంటే మనకి కోఆపరేట్ చేయడానికి నేచర్ ఉండాలి, అలానే క్లైమేట్ కండిషన్ కూడా బాగుండాలి, పని చేసే వాళ్ళు కూడా ఈజీగా దొరకాలి కరెక్ట్ టైంకి.
లి
ఈ కష్టాలన్నీ మీరు పడకూడదు అనేసి నేను చదివిస్తున్నాను అని మా నాన్న చాలా సార్లు చెప్తాడు. కానీ ఏం చేస్తాం, మనకు అదృష్టం ఉండాలి కదా, కరెక్ట్ టైంకి ఏదో ఒక జాబ్ వస్తుందిలే అని హోప్తోనే ఉన్నా. మా అమ్మ నేను మా నాన్న కష్టపడడం చూడలేక మా అమ్మ కూడా రంగంలోకి దిగిపోయింది.
నా
ఇంకా ముగ్గురం కలిసి ఇలా పొట్టుని వేరుతూ అలానే సపరేట్గా అయితే చేస్తున్నాం. గాలి అయితే అస్సలు రావడం లేదని మా అమ్మ అయితే తనలాడిపోతుంది పాపం. కొన్నిసార్లు గాలి వెయ్యొద్దు అన్న చాలా ఫోర్స్గా అయితే గాలి వస్తుంటుంది, కానీ మనకి పని పడినప్పుడైతే అస్సలు గాలి రాదు. వాయుదేవుడు అలానే వానదేవుడు కొంచెం రైతుల మాట వింటే బాగుంటుంది అనిపిస్తుంది.
ది
సేపటికి గాలి రాకపోయేసరికి మా అమ్మ అయితే ఇలా చెరుగుతుందన్నమాట. ఇలా చెరగడం వల్ల చేతులు నొప్పిస్తాయి, అలానే టైం కూడా ఎక్కువగా పడిపోతుంది. అయితే చాలా స్లోగా కొన్ని కొన్ని చెరగాలన్నమాట, అందుకని తూర్బోస్తారు అందరూ.
ట
ఏ పని చేసినా ఏదో ఒక అడ్డంకి అయితే వస్తూ ఉంటుంది. అలా ఇలా తెప్పలాడి మా అమ్మ నాన్న అయితే ఈ పనిని అయితే కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇలా కొంచెం సేపు ఏం చేయాలో తెలియక అలానే సెరుక్కుంటున్నాము.
ఇంకా మా
కష్టాన్ని చూడలేక వాయుదేవుడు అయితే కరుణించాడు. కొంచెం లైట్ గా అయితే గాలి అయితే వస్తుంది.
ద
అయితే ఇలా గంపల్లోకి చాటల్లోకి అయితే వేసి అందిస్తున్నా. ఇంకా నాయన అయితే ప్యాక్ చేస్తూ పెడుతున్నారు.
చేన్లకి
వెళ్తే చేసే కొద్దీ పనులు ఇంకా వస్తూనే ఉంటాయన్నమాట.
మాట
సంచిలోకి అయితే విత్తనాలు అయితే వేసి పెట్టుకున్నాం. ఇలా అయితే పని అయితే జరుగుతుంది. కొన్నిసార్లు అయితే నేను కూడా ఉండను, అమ్మ నాన్న ఇద్దరే పని చేసుకుంటారు.
ఇలా
పొలంలో పని చేసిన రోజు అయితే చాలా పెయిన్స్ అయితే వస్తాయి.
రోజు
పొలానికి వెళ్ళి పని చేస్తే ఏం అనిపించదేమో, లేని వాళ్ళు ఒక్కసారి సడన్ గా వెళ్ళారంటే ఇంకా పడిపోతాము.
అలవాటు నా
నాకే ఇంతలా బాడీ పెయిన్స్ వస్తే ఇంకా అమ్మ నాన్న సంగతి ఏంటో అనిపిస్తుంది. అప్పుడు అమ్మతో సిటీలో ఉంటే బాగుండే వాళ్ళం, లేకపోతే అక్కడుంటే బాగుండే వాళ్ళం, లేకుంటే ఇక్కడ ఉంటే బాగుండే వాళ్ళం అని ఇలా అయితే కలలు కంటూ ఉంటాను.
కా
కానీ అమ్మ చెప్పేది ఒక్కటే, మనం ఉన్న చోటు హ్యాపీగా ఉండాలి, మనకి లేని దాని గురించి ఆలోచించకూడదు, ఆశపడకూడదు.
టు ఇక్కడ
ఉంటే ఎక్కడో ఉన్న సిటీ లైఫ్ని ఊహించుకుంటూ మనం అక్కడ లేమే అని బాధపడకుండా ఇక్కడున్న చోట మనం హ్యాపీగా నలుగురితో కలిసి మూడు పూట్ల శుభ్రంగా భోంచేసి కంటి నిండా నిద్ర చేస్తే ఇదే మనకి జీవితం.
తం
కొంతమంది సిటీ వాళ్ళకి ఇక్కడున్న లైఫే ఇష్టమవుతుంది, మనకేమో అక్కడున్న లైఫ్ లీడ్ చేయాలని ఇష్టం అవుతుంది అని ఎగ్జాంపుల్స్ అయితే చెప్తూ ఉంటుంది.
ద
అమ్మ ఇలా మోటివేట్ చేయడానికి చాలా ఫస్ట్గా ఉంటుంది. ఈ రోజైతే ఈ ఈవినింగ్ అయితే ఇలా అయితే గడిచిపోయింది. నెక్స్ట్ డే నెక్స్ట్ ఈవినింగ్ ఎలా గడుస్తుందో, ఎలా ప్లాన్ చేయాలో కూడా మనకు తెలియదన్నమాట. ఏ పని పడితే ఆ పని చేయాల్సి వస్తుంది ఆ సందర్భానికి. ఇంకా ఇవి తీసుకుపోయేకి ఆటో వాళ్ళని పిలిచాము, కానీ ఆటో వాళ్ళు అవైలబుల్గా లేరంట. అందుకే మా ఇంటి దగ్గర ఎద్దులు ఉన్నాయన్నమాట. వాళ్ళకైతే బండి కట్టుకొని రాండి అని అయితే చెప్పాము. వాళ్ళైతే వస్తున్నారు. ఈ పంట ఇంటికి వెళ్తే చాలు చాలా ఆనందంగా ఉంటుంది, చాలా ఫ్రీగా ఉంటుంది. ఇంటికి వెళ్ళేది మరి అక్కడేం పని ఉండదు అని కాదు, అక్కడ కూడా పని ఉంటుంది. ఇదైతే జల్లెడ పట్టాలన్నమాట. ఒకే ఊర్లో ఉంటాం కదా, ఇరుగు పొరుగు వాళ్ళు, మామ వాళ్ళు, చుట్టాలు అందరూ వస్తూనే ఉంటారు పొలంలోకి. ఇంకా పొద్దు అయిపోతుంది, ఇంకా ఇంటికి రాలేదు అని కొంతమంది అయితే వస్తుంటారు పొలంలోకి. అలానే మా మామ అయితే వచ్చారనమాట. లేట్ అవుతుంది, ఇంకా పని అవుతుందో లేదా అనేసి చూసి వెళ్దామని వచ్చేసారు. కానీ మా నాన్న ఇలా ప్యాకెట్లో నింపడం చూసి ఇంకా పని అయితే ఎండింగ్కి వచ్చింది, నేను కూడా హెల్ప్ చేద్దామని కొంతవరకు అయితే హెల్ప్ చేశారనమాట. మనుషులు ఒకరికి ఒకరు తోడు ఉంటే ఆ జీవితం ఎంత హాయిగా ఉంటుంది కదా. కొంతమంది బంధువులకి ఎంత విశ్వాసం చూపించినా కూడా వాళ్ళకి ఏమి అనిపించదు. అలాంటి వాళ్ళని ఎక్కువగా మైండ్కి తీసుకోకూడదు, అక్కడికే వదిలేయాలి. కొంతమంది అయితే చేసే కొద్దు పేర్లు పెట్టే వాళ్ళు కొంతమంది ఉంటారు, వాటి నుంచి కూడా దూరంగా ఉండాలి.
కొన్ని
కొన్ని విషయాలు కొన్ని కొన్ని సందర్భాలు చూసి నేర్చుకోవాల్సి వస్తుంది. ప్రతిదీ మన లైఫ్లోనే మనకే జరగాలి అనేది ఏం లేదు. మన పక్క వాళ్ళకి జరిగినప్పుడు కూడా మనం దాని నుంచి ఒక లెసన్ తీసుకొని మనం కూడా అలర్ట్గా ఉండాలి. అయితే నా సమ్మర్ హాలిడేస్ అన్నమాట. ఈ సమ్మర్ హాలిడేస్లో టైలరింగ్, వంటలు, ఇంటి పని, అలానే పొలం పని, అలానే కొత్తగా యూట్యూబ్ ఛానల్, ఇదన్నీ చేశానన్నమాట. యూట్యూబ్ స్టార్ట్ చేస్తే అసలు మనీ వస్తాయా రావా అనేది డౌట్గా ఉండేది. కొంతమంది అబద్ధాలు చెప్తుంటారు కదా ప్రమోషన్ వీడియోస్ అనేసి, అలా ఏమైనా ఉందా అని అనుకున్నాను. కానీ చాలా రోజుల తర్వాత తెలిసిందే అది నిజంగానే యూట్యూబ్ నుంచి పేమెంట్ వస్తుంది అని. పేమెంట్ వచ్చినా కూడా నాకు రాదులే, నా వల్ల కాదులే అని ఇలానే వెనకబడ్డాను. ఏదో ఒకసారి ట్రై చేసి చూద్దాం కొత్తగా అనేసి ఈ విధంగా అయితే వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. అనుకున్న దానికన్నా కొద్దిగా ఎక్కువగానే రీచ్ వచ్చింది. ఎందుకంటే నా కాంటాక్ట్లో ఉండేది 50 మెంబర్స్ అయితే నా సబ్స్క్రైబర్స్ 10,000కి పైగానే ఉన్నారనమాట. నా సంతోషాన్ని కోరుకుని 1000 మెంబర్స్ వచ్చారంటే ఇందులో హ్యాపీనెస్ చాలానే ఉందనిపించింది.
కొన్ని
కొన్నిసార్లు ఇంట్రెస్ట్ లేక వీడియో చేయడం అయితే చేయను. అప్పుడైతే అవును కదా, 1000 మెంబర్స్ నా వీడియోస్ కోసం వెయిట్ చేస్తుంటారు కదా, 1000లో ఒక 50-100 మెంబర్స్ అయినా వెయిట్ చేస్తుంటారు కదా అనేసి నేనైతే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మానిటైజేషన్ అయితే అయ్యింది, కానీ ఫస్ట్ పేమెంట్ అయితే ఇంకా రాలేదు. యూట్యూబ్ ఛానల్ మనీనే నేను అర్న్ చేసే ఫస్ట్ పేమెంట్ అన్నమాట. అందుకే ఎప్పుడు వస్తుంది, ఎన్ని రోజులకి వస్తుంది, ఇంకా ఎంత టైం తీసుకుంటుంది, ఇదే ఆలోచనలో అయితే ఉన్నాను. అలా థింక్ చేసే కొద్దీ ఇంకా వీడియోస్ అప్లోడ్ చేయడం మానేస్తున్నాను. అలానే కొద్దిగా ఇంకా వేరే ఏమైనా చేయాలా అని ట్రై చేస్తున్నాను. 2 మంత్స్లో మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయ్యింది. నా యూట్యూబ్ జర్నీని ఓ ఫస్ట్ పేమెంట్తో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా ఎద్దుల బండి అయితే వచ్చేసింది మమ్మల్ని తోలుకొని వెళ్ళడానికి. ఒక 10 సంచులు అయితే అయ్యాయి. ఒక ఎకరాకి 10 సంచులు అంటే అది మంచిదో లేక తక్కువయిందో అర్థం కావడం లేదు, కానీ ఏం చేస్తాం, పర్లేదు అనే అనుకున్నాం. ఇంకా ఇలా అయితే సంచులన్నీ ఇంకా బండిలేకైతే వేసేసాము. ఇంకా వస్తువులు అవి పట్టలు అన్ని తీసుకొని అయితే మేమైతే బయలుదేరిపోయాము. ఇంకా మేమైతే నడుచుకుని వెళ్దాము అని అనుకున్నాము నేను అమ్మ, కానీ బండిలో ఎక్కండి అని చెప్పారనమాట. అందుకే బండిలో ఎక్కుని కూర్చున్నాము. కానీ భయంగా ఉంది ఎక్కడ పడిపోతానా అనేసి. ఇంకా ఇలా అయితే బయలుదేరిపోయాము. నాన్న అయితే స్కూటీ ఉంది కదా, స్కూటీలో వస్తారు. ఇతనైతే మా మామయ్య. మనుషులు జంతువులకి, జంతువులు మనుషులకి ఇలా సహాయపడుకుంటూ వెళ్తే ఎంత ఆనందంగా ఉంటుంది కదా. ఎక్కడ పడిపోతానా అని భయపడ్డాను, కానీ ఎంత సేఫ్టీగా తీసుకువెళ్ళాయి అంటే చాలా హ్యాపీగా అనిపించింది, నమ్మకం కూడా వచ్చిందనమాట. ఇవి కూడా పొలాలే, కానీ అక్కడ ఏమీ వేయలేదు. ఇలా అయితే ఎద్దుల బండి మీద సాయంకాలం పూట అయితే మా ఇంటికి అయితే చేరుకున్నాము. ఇంకా తెచ్చిన సంచులను ఒక దగ్గర అయితే బేర్చి పెట్టుకున్నాము. ఇన్ని పెట్టాలంటే ఇంట్లో స్థలం లేదు, అందుకనేసి బయట వరండాలో అయితే వేసాము. Thank you for watching అండి.